చెట్టుని పట్టుకొని లాక్కోండి, లేకపోతే వస్తాయి. చెట్టుని పట్టుకొని లాక్కోండి.
మమ్మీ, గుంట్లో పడ్డాను, గుంట్లో పడ్డాను. మమ్మ,
అయ్యో పడ్డాయి పడ్డాయి, చాలా పడ్డాయి.
ఏ, నాకు ఒక చింతకాయ దొరికింది.
ఇదిగో ఇదిగో
మమ్మీ, చింతకాయ.
ఇదిగో
మా, మూడు చింతకాయలు దొరికింది.
అటు పెట్టు. రా మళ్ళీ అన్నావులే
ఏది
హ్యాపీ
దాని
జాలి. ఈసారి గుంట్లో పడకూడదు.
చాలి అంట. ఒకటి రెండు రెండు అదే ప్లేస్లో వచ్చినాయి. అది
మమ్మీది
అది ఆడే ఉంది.
అక్కడే ఉంది. అది అదిగో నైస్.
అమ్మ, పడేదాన్ని నేను.
చింతకాయలు ఏరుకుంటున్నారు ఇల్లు. అదిగో మమ్మీ కాలు కాడ ఉంది కింద.
ఆగమా, వస్తున్నా.
ఇంకా పడట్లా.
ఒక్క నిమిషం నేనంట. ఈ చింతకాయ
అది
కింద పడుతుంది.
రెడీ
One two three start.
పిల్ల తల మీద అంతా పడుతుంది చింతకాయ.
లేమే
వీళ్ళ మధ్యలో ఉంటేనే
హాయ్.
అట్లా అనిపిస్తుంది.
అదా బుడియా, అది గట్టిగా ఉంది ఐడియా. పడట్లా.
లేమని అక్క నువ్వులే.
వమ్మ, ఎంత ఉన్నాయి
ఇక చాలులే, చెట్టు ఇరిగిద్ది.
ఆ కొమ్మ పట్టుకో, పోయి ఆ కొమ్మ పట్టుకో, నేను పట్టుకుంటా.
ఏ కదా, వీడు చింతకాయలు ఏరుకుంటున్నాడే,
ఆ కొమ్మ వేరే, ఆ కొమ్మ వేరు. అవి పండ్ల ఇవి బాగా. ఇదిగో ఏడో ఒకటి ఉంది.
నిహారిక పడి
పైకి ఎగిరిపోతున్నా.
కర్ర ఉందిగా, కర్రతో లాగుదామా?
కర్ర బాబు
బొంగేగా అక్కడి నుంచే.
నేను ఇక్కడ చూస్తాను.
ఇదిగో నిహారిక. ఏంద్రా అన్ని జేబులు నా జేబులు వేస్తుంది.
చింతకాయ జేబుది.
చింతకాయ జేబు అంటే ఇది.
మా ఇదిగో నాకు ఆ జేబుంది.
కంబీనంగా లాగుదాం. నువ్వులే, నేను లాగుతాను.
ఇరిగిద్ది.
అది చెప్తాను.
ఇరిగితే
మీరు ప్రార్థన కొండకు వచ్చి ప్రార్థన చేసుకోకుండా చింతకాయలు చేస్తున్నారు కోత.
ఆ కొమ్మ పట్టుకో. మోనే ఆ కొమ్మ.
ఇదిగో ఏడవ చింతకాయ ఉందండి, చేత్తకొద్దాం.
ఇదిగో అది పట్టుకో, ఆ కొమ్మ పట్టుకో,
జేబులు వేసుకో.
ఇది పచ్చిగా ఉంది, ఇరుగుతుంది. దేవుడా,
ఆ కొమ్మ పట్టుకో.
ఎన్ని కోపలు ఉన్నాయి అమ్మాయి?
నేను పైకి ఎగిరిపోతున్నా.
ఎగురు.
సరే ఎగిరిపో.
ఇదే
అమ్మ దీంతో పాటు పైకి ఎగిరిపోయేటట్టున్నా. మమ్మీ ఒకటి మమ్మీ మమ్మీ చెప్తా ఇట్రా.
అది వదిలేస్తే మళ్ళా
మమ్మీ అక్కడ ఆ కొమ్మని కిందకి లాగితే డాడీ పట్టుకోవచ్చు ఆ అన్ని చింతకాయలు.
అన్ని చింతకాయల కర్రలు పడుతున్నాయి, చింతకాయలు పట్టల కర్రలు పడుతున్నాయి.
ఇట్రా డాడీ. మమ్మీ ఇదిగో ఈ కమ్మని అజ్జుడు, ఈ కమ్మ లాగితే తగ్గుంటాయి.
ఇదిగో
లాగాము ఇందాక.
ఇదా? ఇది కాదు, అది కదా.
ఇదే పట్టుకున్నాను పట్టుకో.
అవి పండలేదులే అమ్మాయి, అందుకే నీకు పడట్లేదు. అసలు
డాడీ మా ఒక్క నిమిషం.
ఏహే అంట.
ఇదిగో
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా డాడీ జేబంత చింతకాయలు అయిపోయినాయి.
ఏమిరా ఈ యుద్ధం?
ఎందుకండి చింతకాయ అంటే ఇదే.
అమ్మా
ఇదిగో నిహారిక ఏడవ.
మీ చింతకాయ ఉంది.
ఏ
వీళ్ళు కూడా ఏరుకుంటున్నారు.
ఏంద్రా ఈ యుద్ధమా? చెట్టుతోనా లేకపోతే కొమ్మలతోనా? ఆ పి ఆ పిల్ల చూడు కమ్మగా, ఆ పిల్లపాటికి ఆ పిల్ల తింటుంది సైలెంట్గా.
ఓహో,
బుడ్డదేమో సైలెంట్గా చింతకాయ తినేస్తుంది, మీరేమో ఏరుకుంటున్నారు కష్టపడి.
ఇదిగో నిహారిక ఆడ ఒకటి పడింది.
బాగుందమ్మా నాకు.
నేను ఇప్పుడే తింటుంది. బాగుంది కదా.
పుల్లగా ఉంది.
మాకు చింతకాయలు ఉన్నాయిగా.
ఉంటే తినండి, పుల్లగానే. అయిపోయినాయమ్మా?
చేయి నొప్పులు వచ్చినాయి.
అవునా? ఇదిగో పట్టుకో. ఇదిగో చింతకాయ ఏందంట?
కుక్క నేను ఊరుకో.
చింతకాయ
ఇంకా కావాలంట చింతకాయ, వేసి చింతకాయ.
చింతకాయ కుక్క కావాలా మనకి?
నాది ఇది వచ్చేస్తంట చిల్లు. చాలాసేపు అయిపోయింది. మా పనింది, మా పనింది. ఇదిగో కింజకాయ సూపర్గా ఉంటుంది చింతకాయ. కావాలంటే మీరు రండి కొండపైకి, మీరు వచ్చి చూడండి. అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ఆ చెట్టుని ఎవరైతే బాగా అనుకుంటారో వాళ్ళకి చింతకాయలు ఫ్రీ. బాయ్. కొంచెంసేపు చింతకాయ చెట్టుని ఇంకా అక్కడ ఉన్న మనుషుల్ని చూడండి కాసేపు. అద్భుతంగా ఉండేది.
మా Ongole super.
fantastic Ongole is super. అది ఎవరో కాదు, అది నేనే. ఇవి అంటారు చింతకాయలు చూడండి. చెట్టు పైన కనపడలేదు కదా, ఇవి చింతకాయలు చూడండి. నాకు ఎంత పెద్ద కర్ర దొరికిందో.
ఇదిగమ్మా బుల్లి బుల్లి కర్ర ఎందుకమ్మా, చింతకాయ చాలు కానీ.
ఇంక చాలు.